హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ జీవితం మొత్తం కష్టపడినా ఇంత డబ్బు నీకు చేరదు. నీకు నిజమైన రాజయోగం ఏంటో చూపిస్తా, సిద్ధంగా ఉండు తల్లి అని బాబాగారు ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం ఈరోజు అందిస్తున్నారండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ సందేశం మన దాకా రాదు అని గుర్తించాలి. ఈ క్షణం ఇది చూస్తున్నాము అంటే నిజంగా మన అదృష్టం అని చెప్పాలి. బాబాగారు మన కోసం ఒక సందేశాన్ని చెప్తున్నారు అంటే అది మన జీవితం బాగుండాలని ఇలాంటి దారులు చూపిస్తూ వెళ్తారు. ఆ దారిలో ఎన్ని అడ్డంకులున్నా బాబాగారు మనకు ఉన్నారు, ఆయన తొలగిస్తారు కదా అని నమ్మకంతో మనం ఆయన బాటలో ప్రయాణం చేసినట్లయితే తప్పకుండా మనకు కావలసింది దొరుకుతుంది. అలాంటి సందేశమే ఈరోజు బాబాగారు మనకు ఒక చిన్న కథ రూపంలో మనకు అందిస్తున్నారండి. ఇప్పుడు ఆ కథ విని బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి సందేశాన్ని అర్థం చేసుకుందాం. సీతారామపురం అని ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాజావర్మ అనే ఒక రైతు ఉండేవాడు. అతని భార్య అనిల్, సునీల్ అనే ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. డబ్బు బాగా సంపాదించాడు ఈ రాజావర్మ. కానీ ఎవరికి ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. ఊర్లో వాళ్ళే కాకుండా ఇంట్లో వారిని కూడా నమ్మేవాడు కాదు. అలా ఉండగా ఒకరోజు రాజావర్మ భార్య ఇందుమతి ఇంటి బయటకు వచ్చి బావి పక్కన నీళ్ళ శబ్దం వినిపిస్తుంటే శబ్దం విని, ఇక్కడ ఏదో నీళ్ళ శబ్దం వినిపిస్తుందే అని అటు ఇటు చూసి బావి దగ్గరికి వచ్చి ఎవరైనా పడిపోయారేమో ఉండు చూద్దాం అని బావిలోకి తొంగి చూసింది. తీరా అక్కడ చూస్తే బావిలో నుండి రాజావర్మ పాకుకుంటూ బయటికి వస్తాడు. అది చూసిన భార్య, ఏంటండి బావిలోకి కాళ్ళు జారి పడిపోయారా ఏంటి? నా మంగళ్యం గట్టిది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా జీవితం ఇప్పటికే అల్లకల్లోలమయ్యేది అని అంటుంది. అయ్యో ఆపవే, నీ మాంగళ్యం కాసులతో చేయించింది కాబట్టి గట్టిగానే ఉంటుంది, నేనే కావాలని దిగానులే అంటాడు రాజావర్మ. కావాలని దిగడం ఏంటండి, దాహం వేస్తే ఇంట్లో ఉన్న నీళ్లు తాగాలి, లేదంటే బావుల్లో తోడుకొని మరీ తాగాలి, ఇలా దిగడం ఏంటండి విడ్డూరంగా అంటుంది. నీ తెలివి తగలయ్యా, మొన్న ఒక జ్యోతిష్కుడు మన ఇంట్లో గుప్త నిధులున్నాయని చెప్పాడు. కానీ ఆ నిధి ఎక్కడుందో చెప్పాలంటే 100 రూపాయలు అడిగాడు. దానికి 100 రూపాయలు ఇవ్వడం ఎందుకు, నేనే వెతుక్కుంటే పోలేదా అని చెప్పి అన్ని చోట్ల వెతుకుతున్నాను అంటాడు. ఓహో, అయితే ఇంట్లో పెట్టిన వస్తువులు పెట్టినట్టు లేకుండా ఇల్లంతా చిందులు వందరగా ఉన్నాయి, అయితే ఈ పని నీదన్నమాట అని అంటుంది. అవునే, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. చివరికి బావి ఒక్కటే మిగిలింది. ఆ బావిలో కూడా వెతికితే ఆ జ్యోతిష్యుడు చెప్పిన విధానంగా మనకు ఆ నిధులు దొరుకుతాయేమోనని వెతికాను. అంతేకాదు, ఇప్పుడు ప్రజలకు దొంగలకు భయపడి నిధులు బావిలో కూడా దాచేవారట. అందుకని ఇక్కడ కూడా వెతకాల్సి వచ్చింది అంటాడు. అవునా, మరి ఏమైనా దొరికాయా అండి అని అంటుంది ఇందుమతి. ఏమండి, మన పిల్లల్ని కూడా పిలవమంటారా వాటిని బయటికి తీయడానికి అని అనగానే రాజావర్మ, అవునే 5 దొరికాయి, 2 ఒకడికి, ఇంకో 2 ఒకడికి, ఇంకోటి నీకు అని అంటాడు. ఆ విధంగా వంటింట్లోని వస్తువులను తీసి చూపిస్తాడు రాజావర్మ. ఇక చేసేదేమీ లేక ఇందుమతి ఇలా అంటుంది, అయ్యో ఆ జ్యోతిష్యుడికి 100 రూపాయలు ఇచ్చి ఉంటే సరిపోయేది కదా, ఇంత రాద్ధాంతం ఎందుకండి, నీ పిసినారితనంతో వేగలేక చస్తున్నాను అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజావర్మ తన బిడ్డల కోసం ఎదురు చూస్తుంటాడు. అనిల్ సునీల్ ఇద్దరు కలిసి ధాన్యం తీసుకొని పట్నం వెళ్ళి డబ్బుతో తిరిగి వస్తూ ఉంటారు కదా, ఎలా వస్తారు ఏంటో, జాగ్రత్తగా వస్తారో లేరో అంటూ ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఇక అనిల్ సునీల్ ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బుతో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అన్నదమ్ములు వస్తూ వస్తూ దారి మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ వస్తారు. ఒరే సునీల్, మనం ఈరోజు ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు 10,000 కదా, ఇందులో చిరొక్క 500 తీసుకొని నీళ్ళ డబ్బులు అన్నకిద్దాం అని చెప్పి అనగానే, సూర్య అన్నయ్య మరి నాన్న చేతికి డబ్బుకు వెళ్తే మనకు ఖర్చులకు కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వడు, ఏం చేస్తాడో ఏంటో, ఎక్కడ దాచిపెడతాడో ఎవరికి కూడా తెలియదు అని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇద్దరు వచ్చాక ఆ డబ్బుని అన్నీ వాళ్ళకు నాన్న చేతికి, రాజవర్మ చేతికి ఇస్తాడు. ఇదిగో నాన్న ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బులు అది ఇవ్వగా, ఏంట్రా 9 నెలే వచ్చాయి, 10,000 కదా రావాల్సింది, 10,000 పైన రావాలి, ఎందుకు తగ్గినాయి, ఏమైనా కొట్టేశారా అంటాడు. అప్పుడు అది లేదు నాన్న, మేమెందుకు కొట్టేస్తాము, మిమ్మల్ని అడిగి ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా తీసుకునే వాళ్ళు కాదు, నిజంగా 9,000 వచ్చాయి అని అంటారు. అవును నాన్న, ఈసారి ధాన్యం ధర తగ్గింది, అందరికీ అంతే వచ్చాయి అంటాడు సునీల్ కూడా. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భార్య ఇందుమతి వచ్చి, ఇక చాలు లేండి మీ లెక్కలు, ఎప్పుడు చూసినా లెక్కలు డబ్బుల గోలే, ముందు వాళ్ళని భోజనం చేయమనివ్వండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అంటూ ఆ పిల్లల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకరోజు అన్నదమ్ములిద్దరూ అనిల్ సునీల్ ఊళ్ళో అటుగా వెళ్తూ ఉండగా ఒక యువకుడు మారుతి అనే అబ్బాయి వచ్చి, అన్నా మీరిద్దరూ ఎంతో సంతోషంగా ఉంటారు, రామలక్ష్మణ్లాగా కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తున్నారు, మా అన్నలు కూడా ఉన్నారు చూడు, మమ్మల్ని అస్సలు కలవనే కలవరు, ఇంతకు పెళ్ళి కుదిరిందన్నా, మీరు కూడా తప్పకుండా నా పెళ్ళికి రావాలి అంటూ ఆ యువకుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మారుతి అక్కడి నుండి వెళ్ళిన తర్వాత అనిల్ సునీల్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వారు చూడరా, ఎలా పిల్ల బచ్చాగాడు వాడికి కూడా పెళ్ళి అయిపోతుంది, మనకెప్పుడు అవుతుంది పెళ్ళి తమ్ముడు అంటాడు అనిల్. ఎప్పుడు చూసినా కానీ కలిసే కనబడతారు అంటే ఇక కలవక చస్తామా? ఆ మారుతి వాడికేమో అలా అర్థమైంది. మనతోటి వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు, మనమిద్దరమే ఇలా ఉండాల్సి వస్తుంది. మన బాధ ఎప్పటికీ నాన్నకు అర్థం కాదు, ఏ సంబంధం తెచ్చినా నాకు నచ్చలేదు అంటాడు. అవునరా, ఒక విషయం నాకు అర్థం కావటం లేదు, వచ్చిన సంబంధం మనకు నచ్చాలి కానీ నాన్నకు నచ్చడం ఏంటరా, ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావటం లేదు, మనకు పెళ్ళెప్పుడు అవుతుందో ఏంటో అంటూ అనిల్ బాధపడతాడు. అదే రోజు రాజావర్మ భార్య ఇందుమతి రాజావర్మతో ఇలా అంటుంది, ఇంకా ఎన్ని రోజులండి వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయకుండా ఉంటారు, వెంటనే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలి. నిన్నగాక మొన్న పుట్టినవాడు మారుతి కూడా పెళ్ళి అయిపోతుంది, మన పిల్లలకు వెంటనే చేయాలి. ఊళ్ళో వాళ్ళందరూ అడుగుతున్నారు, మా పిల్లలకు కూడా వయసు మీద పడుతుంది కదా, మీ పిల్లల పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. ఎప్పుడు చేయాలనుకుంటున్నారు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికే వీళ్ళని భరించడం కష్టంగా ఉంది. ఇక పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ భార్య పిల్లలు కూడా పోషించటం అవసరమా అంటాడు రాజావర్మ. అయినా దేనికైనా సమయం రావాలి అంటే నేను ఎంత అరిచి మొత్తుకుంటే ఏంటి, పెళ్లి సమయం వచ్చినా కూడా మీరు రానిచ్చేటట్టు లేరు అని అంటుంది. అప్పుడు రాజావర్మ ఇక చాలు కానీ చీకటి పడింది వెళ్ళి పడుకో అంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రాజావర్మ ఎవరికి తెలియకుండా ఒక డబ్బు మూటను తీసుకుని తన ఇంటి ముందున్న ఒక పెద్ద చెట్టు త్వరలో దాచిపెడతాడు. దాచిపెడుతూ రాజావర్మ ఇలా అనుకుంటాడు, ఇంతవరకు 1,00,000 రూపాయలు కూడబెట్టాను, ఇక అంతా కలిపితే 3 లక్షలు అవుతుంది. త్వరగా ఎవరికి తెలియకుండా ఎవరు చూడకుండా అది పని కానివ్వాలి అనుకుంటూ రాజావర్మ తన ఇంటి ముందు ఉన్న చెట్టు త్వరలో డబ్బు మొత్తం దాచిపెడతాడు. దాచిన తర్వాత ఎవరికి తెలియకుండా తిన్నగా వచ్చి నిద్రపోతాడు. ఆ మరుసటి ఉదయం అనిల్ సునీల్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న మారుతిగాడి పెళ్ళి కదా, మేము పట్నం వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకుంటాం, మాకు కొంత డబ్బు ఇవ్వు అని అడుగుతారు. వారి పెళ్ళికి మీరెందుకురా కొత్త బట్టలు కొనడం, రేపు పండుగ వస్తుంది కదా అప్పుడు కొనుక్కోవచ్చులే అంటాడు రాజావర్మ. అది ఏ పండుగ అనేది మాకు తెలియటం లేదు నాన్న, ఎప్పుడు కూడా అడిగినప్పుడల్లా కూడా రేపు పండుగ రేపు పండుగ అంటూ ఉంటారు. ఉన్నవే 2 జతల బట్టలు, అవి కూడా కొని 3 సంవత్సరాలు అవుతుంది, అందరూ నవ్వుకుంటున్నారు నాన్న అని అనగానే, సరేలేరా నసపెట్టకుండా ఇదిగో 50 రూపాయలు ఇస్తాను, తీసుకొని మంచి బట్టలు తీసుకోండి అని అంటాడు. ఆ 50 రూపాయలకి ఒక్కడికే వస్తాయి నాన్న బట్టలు, అవి కూడా మంచివి రావు నాన్న, ఇంకో 100 రూపాయలు ఇస్తారా అని అడుగుతాడు. అయితే ఇంకో 20 రూపాయలు ఇస్తాను, ఇష్టమైతే తీసుకోండి, లేదంటే తీసుకోవడమే మానేయండి, వచ్చే పండగ దాకా ఆగండి, అప్పుడు నేనే మంచి బట్టలు కొనిస్తాను అని అంటాడు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, నీ పండుగలకు దండం నాన్న, ఆ 20 రూపాయలు ఇవ్వు, మేము ఎలాగో సర్దుకుంటాము అని అంటారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇందుమతి వచ్చి రాజావర్మని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తుంది. రాజావర్మ ఎంత లేపించినా కూడా లేవడు. ఇక లేవటం మొదలు లేదు అని చెప్పి, ఒరే అనిల్, సునీల్, మీ నాన్న చూడరా, ఎంత లేపించినా నిద్ర నుంచి లేవటం లేదు, నాకెందుకో భయం వేస్తుంది, ఓసారి ఇలా వచ్చి మీరు లేపించండి అని అంటుంది. అలా చాలాసేపు అనిల్, సునీల్ ఇద్దరు కూడా లేపడానికి ప్రయత్నం చేస్తారు. చివరికి రాజావర్మ చనిపోయినట్టు నిర్ధారించుకుంటారు. ఇక ఇందుమతి ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడు రాజావర్మ ఆత్మ తన డబ్బు దాచిన చెట్టు దగ్గరికి వెళ్ళి, ఈ డబ్బు ఇక్కడే ఉంటే సురక్షితం కాదు అనిపిస్తుంది, కాబట్టి ఎక్కడైనా సురక్షితంగా దాచాలి అని అనుకుంటూ, అవును ఏంటి లోపల నుండి ఏడుపు శబ్దం వినిపిస్తుంది అనుకుంటూ రాజావర్మ ఆత్మ లోపలికి వస్తుంది. అనిల్, సునీల్ ఇద్దరు ఏడుస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా నా దగ్గర ఉన్నట్టుండి చనిపోయారు, ఎంతో ఆరోగ్యంగా ఉండారు. రాజావర్మ ఆత్మ వచ్చి, అదేంట్రా నేనెందుకు చనిపోయింది, నేను బాగానే ఉన్నాను కదా, మీకన్నా ముందే లేచి బయటికి వెళ్ళానంతే అని అంటూ ఉండగా రాజావర్మకు వెనక నుండి ఎవరో భుజం తట్టినట్టు అనిపిస్తుంది. తిరిగి వెనక్కి చూస్తే వెనక ఒక యమభటుడు ఉంటాడు. ఆయన ఇలా అంటాడు, అయ్యా రాజావర్మ, నువ్వు చనిపోయి చాలాసేపు అయింది, ఇక బయలుదేరు, ఈ లోకంలో నీ పని అయిపోయింది అని అంటాడు. అప్పుడు రాజావర్మ, నేను చనిపోవడం ఏంటండి, నేను అప్పుడే చనిపోను, నువ్వు ఇక్కడ వెళ్ళు, నేను తర్వాత వస్తానులే అని అంటాడు. ఆ తర్వాత యమభటుడు, ఇక చాలించు, నీవు చనిపోయిన తర్వాత ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెంటనే బయలుదేరు అని అంటారు. అయ్యా నేను చాలా డబ్బులు కూడబెట్టి దాచాను, అవన్నీ తీసుకొని వెళ్దాము అనగానే యమభటుడు, నువ్వు చచ్చిన తర్వాత నీ లోకంలో నువ్వేమి తీసుకొచ్చేది ఏమీ లేదు, నీది అనుకుంటున్న నీ శరీరం కూడా నీతో రాదు, ఇంకా సేపట్లో దాన్ని కూడా తగలపెడతారు, ఇంకా నన్ను విసిగించకుండా ముందు పద అని అంటాడు. అప్పుడు రాజావర్మ, మరి నేను సంపాదించిన డబ్బంతా కూడా కష్టపడి సంపాదించాను, అవన్నీ తీసుకొని వెళ్దామని అంటాడు. యమభటుడు, నీకు విషయం అర్థం కావటం లేదు, ఇంతకు ముందే చెప్పాను ఈ లోకం నుండి నీతో పాటు ఏది రాదు అని, ఇంకెక్కువ ఆలోచించకుండా నువ్వు ఇక నుంచి పద, ఇక నీ సందేహాలు తీర్చే ఓపిక నాకు లేదు అని అంటాడు. అయ్యా అయ్యో, ఇంత చేసి నేను తినక, నా వాళ్ళు తినక దాచిన సొమ్మంతా ఎవరికి దక్కేటట్టు లేదు, ఎలాగైనా సరే నేను దాచిన సొమ్మంతా కూడా నా పిల్లలకి, నా భార్యకు దక్కేలా చేయాలి. అయ్యా యమభటులు, నాదొక చిన్న విన్నపం, మీరు ఇది కాదనకుండా చేయాలి. ఏమిటది చెప్పు రాజావర్మ అని అంటారు. ఇక్కడ నీ గోల ఎవరు వినేవాళ్ళు లేరు, నేను తప్ప, చెప్పు ఏం కావాలో అని అంటాడు. అయ్యా అయ్యా, నేను దాచిపెట్టిన సొమ్మంతా కూడా నా భార్య పిల్లలకు ఎక్కడుందో చెప్పేసి వస్తాను. నా భార్య పిల్లలకు ఎక్కడుందో చెప్పేసి వస్తాను, దయచేసి ఒక్కసారి వాళ్ళను ఇళ్ళకు చాలు సంతోషిస్తారు. నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు రాజవర్మ, ఒక్కసారి నువ్వే ప్రయత్నం చేసి చూడు, నీకే తెలుస్తుంది అంటాడు. చాలా కృతజ్ఞతలు, ఇప్పుడే వెళ్ళి వారికి ఈ విషయం చెప్తాను అని రాజావర్మ తన భార్య దగ్గరికి వెళ్ళి, ఒసే ఇందుమతి, ఇందుమతి, నేను నీ ప్రక్కనే ఉన్నాను, నా మాటలు వినిపించటం లేదా? ఇటు చూడే, ఇటు చూడు, నీ పక్కనే ఉన్నాను, ఏడవకు అని అంటాడు. నీకు ఆ రోజు బావిలో గుప్త నిధులు ఉన్నాయని చెప్తానే, అవంతా అబద్ధం. నేనే 1,00,000 రూపాయలు విలువ చేసే బంగారం బావిలో దాచి పైకి వస్తూ ఉండగా ఆ రోజు నువ్వు చూసేసావే, ఎవరికి తెలియకూడదు అని అలా అబద్ధం చెప్పాను. ఇప్పుడు చెప్తున్నా, వెళ్ళి తీసుకోవే. ఎన్నోసార్లు నగలు కావాలని అని అన్నావు కదా, ఆ బావిలో దాచానని తెచ్చుకో. అలా ఎన్నిసార్లు రాజావర్మ ప్రయత్నం చేసినా ఇందుమతికి మాత్రం అస్సలు రాజావారి మాటలు వినిపించవు. ఈలోపు యమభటుడొచ్చి రాజావర్మతో ఇలా అంటాడు, నేను చెప్పాను కదా రాజావర్మ, ఇక నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఇంతే, ఇక చాలురా వెళదాం అని అంటాడు. అయ్యా, నా భార్యకి కొంచెం చెవుడుంది, ఒకసారి నా పిల్లలతో గురించి చెప్పి వస్తాను, చివరిసారిగా ప్రయత్నం చేస్తాను అని అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవు, నువ్వు చచ్చిపోయావు రాజావర్మ, ఇంకా నీ కోరికలు తీరటం లేదు, ఇదే నీకు ఆఖరి అవకాశం, ఇక నాకు వేచి చూసే ఓపిక లేదు అని అంటాడు. రాజావర్మ అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్తాడు. అరే సునీల్, నీ డబ్బు కావాలి డబ్బు కావాలని అడిగారు కదా, మన ఇంటి ముందున్న ఆ పెద్ద చెట్టు తొర్రలో దాశాను, తులసి కోట కింద కూడా ఇంకో 1,00,000 రూపాయలు ఉంచాను, పైగా బావిలో కూడా లక్షల విలువ చేసే బంగారం ఉందిరా, వినపడుతుందా? ఒరేయ్ అనిల్, సునీల్, వెళ్ళి అవన్నీ తీసుకొని రారా, అవన్నీ మనకు దక్కకుండా పోయేటట్టు ఉన్నాయి. ఆ డబ్బు గురించి బంగారం గురించి చెప్తూ ఉండగా ఈ యమభటుడు ఇలా అంటాడు, రాజావర్మ, నీ సమయం గడిచిపోయింది, ఇక చాలు, బయలుదేరదాం పద. మీ ఆశ కోరికలు చూస్తుంటే ఇక్కడే ఎక్కడో మళ్ళీ పుట్టేటట్టున్నావు, ఇక సమయం మించిపోతుంది, పద పద అంటాడు. ఇక రాజావర్మ చేసేదేమీ లేక యమభటుడితో పాటు వెళ్ళక తప్పలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అనిల్ సునీల్ పెళ్లి చూపులకి బయలుదేరుతుంటారు. ఆ రోజు వారి ఇంటి ముందుకు ఒక కుక్క మొరగడం కనిపిస్తుంది. ఇందుమతి, త్వరగా వెళ్ళి రండిరా, దుర్ముహూర్తం మొదలయ్యే ముందు ఆ ఇంటికి మీరు చేరుకోవాలి. ఈ మాయదారి కుక్క ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో, మన ఇంటి ముందే ఎందుకు మురగటం మొదలుపెట్టింది అని అనుకుంటుంది ఈ కుక్క. వెళ్ళు వెళ్ళు, ఏంటి నీ గోల, మా నాన్నలాగే ఇది తయారయ్యావు అని అనిల్ కూడా అంటాడు. మమ్మల్ని పెళ్లి చేసుకోమని ఇవ్వవా ఏంటి, పోపో అంటాడు. అప్పుడు అనిల్ సునీల్ అక్కడి నుండి పెళ్లి చూపులకు బయలుదేరుతారు. ఆ సమయంలో ఆ కుక్క ఆ ఇంటి ముందే ఆ చెట్టు కింద కూర్చొని ఉంటుంది. అటుగా వెళ్తున్న ఒక సాధువు ఆ కుక్కను చూసి, ఏంటి రాజవర్మ, కుక్క జన్మనెత్తావా? అయినా ఇంకా ఈ డబ్బు మీద నీకు వ్యామోహం లేదా?
ఇక్కడ దాచావో అక్కడే డబ్బు కోసం కాపలా కాస్తున్నావే. ఇప్పుడైనా డబ్బు మీద వ్యామోహం వదిలి చక్కగా ఉండరాదే, త్వరలో నీకు అంతా మంచే జరుగుతుంది అని అంటూ ఆ సాధువు అంటాడు. అయ్యా అయ్యా, నన్ను గుర్తించిన మహానుభావులు మీరు. ఈ డబ్బు ఎవరికి దక్కకుండా నా కష్టార్జితం మా వారికి దక్కేలాగా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి. ఇక డబ్బు దాచే సంగతి మా పిల్లలకు ఎలాగైనా చేర్చాలి, దానికి సరైన మార్గం చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని కోరుకుంటాడు. నేను సర్వం ఛేదించిన వాడిని, నాకు ఈ డబ్బు ఇతర కుటుంబాల వ్యవహారాల గురించి మాట్లాడకూడదు. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆపై ఆ భగవంతుడి దయ అని అక్కడి నుండి ఆ సాధువు వెళ్ళిపోతాడు. నా మాట అర్థం చేసుకొని స్వామీజీ కూడా నాకు సహాయం చేయటం లేదు. ఈ డబ్బు విషయం ఎలా రా దేవుడా మా పిల్లలకు తెలియజేస్తూ ఉంటాడు రాజాదేవ్ వర్మ. ఇంతలో పెళ్లి చూపులకు వెళ్ళి వస్తున్న అనిల్ సుమిలి ఇంటికి తిరిగి వస్తాడు. ఏంటమ్మా, వారికి మన దగ్గర ఆస్తి ఉందని చెప్పావు, ఇక మన దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు, అంతా పొలం రూపంలోనే ఉంది. రేపు ముహూర్తం కూడా డబ్బు కూడా అవసరం అవుతుంది కదమ్మా అని అనగానే సునీల్ ఇలా అంటాడు. అరే మనం నాన్న ధాన్యం అంతా కూడా అమ్మగా వచ్చిన డబ్బుని నాన్నగారి చేతికి ఇచ్చాము. ఆ డబ్బంతా ఎక్కడ దాచిపెట్టారో ఏంటో, ఇప్పుడు ఉండి ఉంటే ఇప్పుడు మనకు ఎంతో అవసరమయ్యేది. ఏమోరా, ఇల్లు మొత్తం గాలించాను, ఎక్కడ దొరకలేదు. మీ నాన్న ఎక్కడ దాచి చచ్చాడో ఏంటో అనగానే అంతలో మళ్ళీ మొరగడం మొదలు పెడుతుంది ఆ కుక్క. ఏంటమ్మాయి కుక్క గోల, రోజు రోజుకి దీని హింస ఎక్కువైపోతుంది, ఉండు దీని సంగతి చెప్తా అని అనిల్ దాన్ని కొట్టబోయాడు. కుక్క బావి దగ్గరికి వెళ్ళి బావిని చూపిస్తూ అరవడం మొదలు పెడుతుంది. ఏంటే ఎప్పుడు చూసినా బావి దగ్గర లేదంటే చెట్టు దగ్గర అరుస్తూ ఉంటావు. అమ్మ దీన్ని చూస్తే కొట్టబుద్ధి కావట్లేదు, ఆకలేస్తుందాము, రెండు ముద్దలు ఎక్కువ పడేసే అని అంటాడు అనిల్. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, అమ్మ కొంపదీసి నాన్న ఆ డబ్బంతా ఈ బావిలో దాచాడేమో అని అంటాడు. ఏమోరా, ఒకసారి నాన్నగారు బావిలో దిగి 2 గరిటెలు 3 చెంచాలు తెచ్చాడు. ఈలోపు మళ్ళీ కుక్క అరవడం మొదలు పెడుతుంది. ఆ కుక్క మొరవడంతో ఇందుమతి చెప్పే విషయం మర్చిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు రాజావర్మ కుక్క రూపంలో ఉండి ఇలా అనుకుంటాడు, ఏంట్రా దేవుడా, ఎన్నిసార్లు వీరికి నా భాషలో అర్థమయ్యే చెప్పినా అర్థం చేసుకోవటం లేదు, పైగా నన్నే కొట్టడానికి వచ్చేటట్లున్నారు. అప్పుడు అడిగితే ఇవ్వలేదు, ఇప్పుడు నేనే ఇస్తాను అన్నా తీసుకోవడానికి వారు సిద్ధంగా లేరు. ఎలారా దేవుడా, సమయానికి డబ్బు అందకపోతే మా వాడి పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో, ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో. ఇప్పుడు పెళ్ళి కుదిరింది, ఏదో విధానంగా డబ్బుని వారికి చేర్చేలా చూడు స్వామి అని భగవంతుడు కోరుకుంటూ ఆ చెట్టు కింద వెళ్ళి మళ్ళీ కూర్చుంటాడు. ఇక అదే రోజు రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ చెట్టు కూలిపోతుంది. మళ్ళీ ఆ కుక్క అరవడం మొదలు పెడుతుంది. అప్పుడు అనిల్కి మెలకువ వచ్చి, అబ్బబ్బా ఈ ఏంట్రా ఈ కుక్క గోల, రాత్రి పగలు తేడా లేకుండా అరిచి అరిచి చెడగొడుతుంది నా నిద్ర అంతా. ఇక దీన్ని ఇలా వదిలితే కుదరదు, కానీ నా చేతిలో ఈరోజు చచ్చినట్టే అంటూ ఒక కర్ర తీసుకొని బయటికి వెళ్తాడు. అది అప్పుడు తీరా వెళ్ళి చూసేసరికి కూలిన చెట్టు కనబడుతుంది. చెట్టు పక్కన ఒక పెద్ద మూట పడి ఉంటుంది. అనిల్ ఆ మూట దగ్గరికి వెళ్ళి ఆ మూటను తీసుకొని ఇంటికి వెళ్తాడు. తీరా అది విప్పి చూస్తే ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఇందుమతి చూసి, ఇది మీ నాన్నగారు పంచేలా, అంటే మీ నాన్నగారి ఇది డబ్బుని చెట్టు త్వరలో దాచిపెట్టుంటారు అది అంటుంది. పోనీలే అమ్మా, దాచారు కానీ మంచి సమయానికైతే అందింది కదా అంటాడు. అవునరా, బ్రతికినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. ఈ పెళ్లి ఖర్చులు ఎలా భరిస్తాము అనుకుంటూ ఉంటే సమయానికి డబ్బు మాత్రం అందింది. అలా ఆ డబ్బును ఆ కుటుంబ సభ్యులకు అందినందుకు రాజావర్మ ఎంతో సంతోషంతో ఇలా అనుకుంటాడు, మీరు ఎంత ప్రయత్నం చేసినా డబ్బు ఉన్న విషయం చెప్పలేకపోయాను అని. ఏ సమయానికి ఎవరికి చేరాలో అది వారికి చేరే తీరుతుంది అని అనుకుంటూ భగవంతుడికి కృతజ్ఞత తెలుపుకుంటూ అప్పటి నుండి ఆ కుక్క అరవడం మానేసి చక్కగా అదే ఇంట్లో కాపలా కుక్కగా మారిపోతుంది. చూశారు కదా, ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం అందిస్తున్నారు అర్థమైందనుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా సమయానికి డబ్బు రూపంలో కానీ మన కష్టం తీర్చడానికి ఏదో ఒక రూపంలో బాబాగారు మన ముందుకు వస్తారండి. అది ఈ కథ ద్వారా మనకు అందిస్తున్నారు. ఎంత కష్టం ఉన్నా సరే భరిస్తూ ఉండండి, తప్పకుండా ఆ కష్టం నుంచి మేము బయటపడేస్తాను అని బాబాగారు అంటున్నారు. ఈ కథ ఎవరైతే అర్థం చేసుకున్నారో, పూర్తిగా ఈ సందేశాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయి.